ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ యొక్క నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈ సందేశం అందించేప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి పరిశుద్ధులు థామస్ రాజ్ అయ్యగారు ప్రభువు రాజ్యములోనికి ప్రవేశించారు. మంచి పోరాటము పోరాడారు. మన కాలంలో జీవించిన మంచి బైబిల్ పండితులు, మంచి మాటలు తెలియజేసిన వారు ఈరోజు ప్రభు రాజ్యంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆయన యొక్క కుటుంబం కొరకు, ఆయన సంఘానికై ప్రార్థించండి. మనము నిన్నటి వరకు కార్యక్రమంలోనికి వెళదాం. మొట్టమొదటిగా మనమేం చూడబోతున్నామంటే, ఆల్రెడీ ఈ ఏఐ టెక్నాలజీ గురించి చూస్తూనే ఉన్నాము. అది ఇప్పుడు ఎంత డేంజరస్గా మారిపోతుందనేటువంటిదే మనం ఈరోజు చూడబోతున్నాం. మొదటిగా ప్రపంచ ధనవంతులు వరుసలో ఉండేటువంటి ఇలాన్ మాస్క్. ఇతను ముందుగానే ఎన్నో ఇన్వెన్షన్స్ చేశారు. ఇతను గూర్చినటువంటి విషయాలు ఎన్నో చూశాం. ఈ ఇలాన్ మాస్క్ ఎంతో గమనించదగ్గ ఒక విషయాన్ని చెప్పాడు. ఈ ఏఐ టెక్నాలజీ ఒకరోజు ఈ లోకానికి ఎంతో ప్రమాదాన్ని తెస్తుంది, ఎంతో డేంజరస్ అని చెప్పి ఉన్నాడు. అది నిజమేనా అని చూస్తే ముందే ఎన్నో విషయాలను చూస్తున్నాం. అదేంటంటే బైబిల్ రాయమని చెప్పి WEF, world economical forum ఆ డైరెక్టర్ చెప్పున్నాడు. సంఘాల్లోనికి అది వస్తూ ఉంది. దీని పరిణామంగా ఎన్నో విషయాలు ఈ ఏఐ టెక్నాలజీ లోకాన్ని కంట్రోల్ చేసే స్థాయికి వెళుతూ ఉంది. ఇప్పుడు అది ఏ స్థాయికి వచ్చిందని అడిగితే, సమీపంలో ఒక హ్యూమనైట్ రోబోట్ ఏఐ టెక్నాలజీతో కూడింది వైరల్గా మన ఇండియాలో వ్యాపించి తమిళ రాష్ట్రములోనికి వచ్చింది. అంటే న్యూస్ చదువుతున్నట్టుగా. ఇదే విధంగా చైనాలో న్యూస్ చదివేట్టుగా ఒక ఏఐ టెక్నాలజీతో కూడిన కార్యము ఒక 4 సంవత్సరాలకు ముందుగా మనం ఇదే విధంగా ఒక కార్యక్రమంలో చెప్పిన్నాం. ఇప్పుడు ఇండియాలో అదిను ఒరిస్సాలోకి వచ్చింది. సో తమిళంలో న్యూస్ అందించడం వచ్చింది. ఇక ఈ ఏఐ టెక్నాలజీ మీడియాని కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇదేదో ఒక ఇన్వెన్షన్ అనుకుంటున్నారు, ఇదేదో ఒక మీడియా యొక్క అప్గ్రేడ్ అని అనుకుంటున్నారు. ప్రతి మనిషి యొక్క పనిని ఇది తీసుకుంటూనే ఉంది. మనిషి కంటే శ్రేష్టంగా పనిచేయగలదని సూచిస్తుంది. ఒక్కొక్క దగ్గర చూస్తున్నప్పుడు సమీపంలో ఒక హ్యూమనాయిడ్ రోబోట్ ఇలా చెప్తుంది. ఒక చిన్న గేమ్ ఆడుతుంది మనిషితో. ఆ గేమ్లో ఆ హ్యూమనాయిడ్ రోబోట్ గెలుస్తుంది. గెలిచిన తర్వాత చెప్తుంది, నేను ప్రపంచాన్ని ఏలడానికి ఇది ఒక మొదటి మెట్టు అని చెప్తుంది. ఇవన్నీ మామూలు విషయాలు కావు. ఇప్పుడు ఆ యొక్క ఏఐ టెక్నాలజీ యొక్క బలం ఎవరికీ తెలియడం లేదు. కొంతమందికి తెలుస్తుంది, వారు చెప్తున్నారు. అయితే సామాన్య ప్రజలకు లేక మధ్య తరహాలో ఉన్న ప్రజలకి అది తెలియడం లేదు, లేక అర్థం చేసుకోలేకపోతున్నారు. అది ఏదో టెక్నాలజీ, అదొక ఇన్వెన్షన్ అని అనుకుంటున్నారు.
కొన్ని ఇన్వెన్షన్స్ ప్రపంచాన్ని నాశనం చేసేవని చెప్పుకుంటున్నాం కదా. ఇది ఒక రకమైన ఇన్వెన్షన్ అయితే ఇది వినాశనం కలిగించేది కాబట్టి భయంకరమైన చట్టాలు వేసి ఇటువంటివి తయారు చేయకూడని దేశాల మధ్య ఒప్పందం చేస్తున్నారు. అదేవిధంగా ఇది కూడా దానికంటే, న్యూక్లియర్ కంటే మోసమైన ఇన్వెన్షన్. మనుషులను కంట్రోల్ చేసి చంపేంత స్థాయికి వెళ్లే రీతిలో బైబిల్లో ప్రకటన 13:15లో చెప్పబడింది. అయితే ఈరోజు మన కంటికి ముందుగా జరుగుతుంది. లోకమే ఇది సీరియస్గా తీసుకుంటుంది. సంఘము కూడా సీరియస్గా తీసుకోవాలి. చూడండి, ఈ ఏఐ టెక్నాలజీ గురించిన విషయాలను మీరు చూసుకుంటూ వెళ్ళినట్లయితే ఒక కాలఘట్టంలో ఈ ఏఐ టెక్నాలజీ అయినది మనుషులకు బదులుగా తయారై ఇప్పుడు ఏఐ డాక్టర్స్ వచ్చారు. ఇప్పుడు చూస్తే గూగుల్లో దీని గూర్చిన అనౌన్స్మెంట్ అంతా వచ్చింది. అంటే మనిషికి టెక్నాలజీ ద్వారా ఆపరేషన్ చేయబడినప్పుడు ఒక కాలం వరకు మనుషులే ఆపరేట్ చేసేవారు. ఇప్పుడు టెక్నాలజీ మనిషి ప్రాణంతో కూడా పనిచేస్తూ ఉంది. ఎంతటి ఇన్వెన్షనో చూడండి, ఇది ఎంత గొప్ప ఆపదో చూడండి. సరే, ఇవన్నీ ఒక ప్రక్కన ఉంటుండగానే ఆపదంటున్నాం. దీనికంటే మోసమైన టెక్నాలజీ ఏఐలో వచ్చింది. అంటే మీరు అనుకున్నంత మాత్రంలో ఎవరి స్వరంతోనైనా మాట్లాడచ్చు, ఎవరి ముఖానికైనా మిమ్మల్ని మార్చుకోవచ్చు. ఒకరి ఇమేజ్ని మీరు ఇచ్చి ఆ ఇమేజ్ ఉన్నవారిని ఒక గేమ్ ఆడుతున్నట్టుగా మీరు మార్చగలరు. అవని కూడా దాటి ఎంతో మోసముగా ఒక మనిషిని నగ్నంగా, నార్మల్గా ఉన్నవారిని ఒక నగ్న మనిషిగా చూపించొచ్చు. ఈ విధంగా అపాయకరమైన టెక్నాలజీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ముందుగానే వీటిని గురించిన అన్ని విషయాలు చెప్తూ వస్తున్నాం. అయినా కూడా సంఘములు మేల్కోవడం లేదు. సంఘములలో సందేశాలు ఇవ్వడానికి ఏ టెక్నాలజీని వాడుతూ ఉన్నారు. సందేశాన్ని ఇవ్వడానికి ఏ టెక్నో రోబోట్ని వాడుతున్నారు. ఇది బైబిల్కి అగెయిన్స్టు, గాడ్కి అగెయిన్స్టు, అది తప్పించి మనిషికి కూడా ఇది అగెయిన్స్ట్. దీని కొరకు మనము ప్రార్థించాలి. సంఘములో ఈ టెక్నాలజీకి పనే లేదు. సంఘములో పరిశుద్ధాత్మునికే పని. పరిశుద్ధాత్మ మాట్లాడేది సంఘము వినాలి గాని ఏ టెక్నాలజీ మాట్లాడేది సంఘం వినకూడదు. మనము దాని కొరకు ప్రార్థించే ఘట్టంలో ఉన్నాం. చివరిగా మనం ర్యాపిడ్గా అంటే ఎంతో వేగంగా కొన్ని కార్యాలను చూడబోతున్నాం. ఇదెందుకు ర్యాపిడ్ అని చెప్తున్నామని చూసినట్లయితే యేసు చెప్పిన విషయంలో ఒక్కొక్కటి ఎంతో తుల్యముగా ఒక్కొక్కటి జరుగుతూ వస్తుంది. క్షుణ్ణంగా మీకు దానిని తెలియజేస్తాను, గమనించండి. ఇప్పుడు శ్రీలంకలో ఉన్నటువంటి కరువు ఈ మే నెలలో మాత్రం 1,22,000 మంది దేశాన్ని వదిలి వెళ్ళి ఉన్నారు. అంటే గత 2021వ సంవత్సరమంతా వారిలో కొంతమందే విదేశాలకు వెళ్లారు. అయితే ఈ 6 నెలల్లో ఎంతోమంది వెళ్లారు. కారణం కరువు. రెండవది హిమాచల్ ప్రదేశ్లో గొప్ప రీతిలో వరదలు. ఇంతవరకు చరిత్రలో వినని రీతిలో వరద ఉద్రిక్తత. అక్కడున్న ప్రజలు ఎంతో గొప్ప రీతిలో బాధకు గురి అయ్యారు. మూడవది సోలార్ సునామీ. అంటే వచ్చే 2 సంవత్సరాలలో ఇంటర్నెట్ ఎంతో గొప్ప రీతిలో ప్రభావితమయ్యే సోలార్ సునామీ ఆరంభమైంది. వచ్చే 2 సంవత్సరాలలో అది మరింతగా అది ఇంటర్నెట్ అంతటినీ ప్రభావితం చేసే విధంగా ఉంటుందని చెప్తున్నారు. ఇశ్రాయేలులో క్రైస్తవులకు ఎదురుగా వారికెదురుగా దాడులు జరుగుతూ ఉన్నాయి. మణిపూర్లో జరిగిన విధంగా కాదు, అదే వేరే విధంగా అక్కడ జరుగుతూ ఉన్నాయి. తరువాత ఆఫ్ఘనిస్తాన్లో ఎర్త్క్వేక్. ఇప్పుడు ఇవి చూస్తే ఒక ప్రక్క వరద, ఒక ప్రక్క భూకంపము, ఒక ప్రక్క కరువు, వ్యాధులు, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారు తెలియజేసినటువంటి సూచనలు. ఇవన్నీ కూడా దేన్ని మనకు చూపిస్తున్నాయంటే మనం చివరి కాలంలో ఉన్నాం. మన దేవుడు అతి త్వరలో రాబోతున్నాడు. సిద్ధపడదాం, సిద్ధపరచుదాం. దేవుని చిత్తమైతే రాకడ ఆలస్యమైతే మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో కలుద్దాం. God bless you.